ఈ కావ్యుడు పుట్టాడు. ఇతడు మహాతపస్సు చేశాడు, రాక్షసులకు గురువు అయ్యాడు. ప్రపంచంలో నా అంత మంత్రవేత్త లేకుండా ఉండాలనే పట్టుదలతో ఒక రోజున శివుడి దగ్గరికి వెళ్ళాడు. పరమేశ్వర, నాకు చచ్చిన వాడిని బతికించే మంత్రం ఇమ్మన్నాడు. దానికి ఏమని పేరు? మహామృత్యుంజయ మంత్రము, మృత సంజీవని అంటారు దాన్ని, చచ్చిన వాడిని బతికించే విద్య. అప్పుడు శివుడు అన్నాడు, అంత తేలిగ్గా ఇస్తానా, దీనికి చాలా కష్టపడాలి. తల్లకిందులుగా చెట్టుకి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు వేళ్లాడు. ఓ చెట్టు దగ్గరికి వెళ్ళు, తలకిందులుగా కాళ్లతో కొమ్మని పట్టుకుని వేళ్లాడు. పైగా ఇంకోటి ఏమిటి, తలకిందులుగా వేళ్లాడమన్నాం కదా అని నీ కాళ్ళకి తాడు కట్టుకుని వేళ్లాడకూడదు, నీ రెండు కాళ్ళతోటి గట్టిగా కొమ్మని పట్టుకోవాలి. చాలా కష్టం కదండి అది. చేతులతో పట్టుకోవడమే కష్టమంటే కాళ్లతో పట్టుకోమన్నాడు. తల కిందుకి పెట్టు, అధోముఖంగా వేళ్లాడు. కింద పొగాకు చిన్ని చిన్ని ముక్కల కింద చేసి, పొగాకుని ఇంతంత ముక్కల కింద చేసి ఆ ముక్కల్ని అందులో వేసి దాన్ని పొగ పీలిస్తే దానికి కణధోమం అంటే వర్జీనియా పొగాకు, సిగరెట్లో ఉంటుంది చూసారా దరిద్రం అదన్నమాట. ఆ రోజు పొద్దుట నుంచి సూర్యుడు అస్తమించేదాకా తలకిందులుగా వేళ్లాడుతూ ఆ ఏకధాటిగా పొగ పీల్చాలి. ఎన్నాళ్ళు? 100 ఏళ్ళు. మళ్ళీ సూర్యుడు అస్తమించాక కిందకి దిగిపోవచ్చు. మళ్ళీ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాళ్లతో చెట్టు కొమ్మని పట్టుకోవాలి, కిందకి వేళ్లాడాలి, కింద పొగ పీల్చాలి. పొగ ఏకధాటిగా పీల్చాలి, ఆగకూడదు. మళ్ళీ సూర్యాస్తమయం దాకా ఆగితే తపస్సు పాడైపోయినట్టే. అలా 100 ఏళ్ళు బతికితే అప్పుడు నీకు మృత సంజీవని ఇస్తానన్నట్ట. ఇది సత్యచావు అంటే. వీడు మొండాడు కదా, ఏమైనా సరే వేళ్లాడతానన్నాడు. ఆ సమయంలో ఇంద్రుడు, వీడు గ్యారంటీగా రేపొద్దున్న మృత సంజీవని పొందుతాడు, ఎందుకైనా మంచిదని ఇతన్ని సేవించడానికి తన కూతుర్ని పంపాడు, ఆవిడ జయంతిని. జయంతి వచ్చి ఏం చేసింది, నీకు నేను సాయం చేస్తానని ఇతను కొమ్మని కాళ్లతో పట్టుకున్నాక కింద కుంపటి పెట్టి ఆగకుండా కొంచెం కొంచెం పొగాకేసేది. ఆ పొగాకులోంచి అలా ఏకధాటిగా పొగొచ్చేది. ఆ పొగ నేను పీల్చేవాడు. అలా 100 ఏళ్ళు పీల్చేట్టు మొండివాడు. అంత మొండితనం అసలు మీరు ఎక్కడ చూడండి, ఈ భార్గవ గోత్రానికి శ్రీవత్స గోత్రానికి మొండితనం అందుకే వచ్చిందని శాస్త్రం. అసలు కొంత పట్టుదలతో ఉంటారు ఏదన్నా పని చేయాలంటే. వాడు 100 ఏళ్ళు పొగ తాగి ఈశ్వరుణ్ణి మెప్పించాడే, మనం ఆ మాత్రం చేయలేమని. అందువల్ల ఈ మహానుభావుడు 100 ఏళ్ళు ధూమం పీల్చాక కణధూమం, అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఓరి నాయనో నువ్వు చచ్చిపోతావేమో లేక మధ్యలో విసిగెత్తిపోతావు అనుకున్నాను, పోలేదు, చచ్చిన వాడిని బతికించే విద్య నీకు ఇచ్చానన్నాడు. ఇది పుచ్చుకు ఇప్పుడు ఈయన బయలుదేరాడు రాక్షసులకి గురువై ఈ చచ్చిపోయిన రాక్షసుల్ని మృత సంజీవనితో బతికించడం మొదలెట్టాడు.
ఆ సమయంలో అంధకుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. ఈ అంధకాసురుడు శివుడి మీదకే కయ్యానికి వెళ్ళాడు. శివుడికి అంధకాసురుడికి మధ్యలో ఘోర యుద్ధం జరిగింది. శివుడు శూలంతో అంధకాసురుడు ఒక పోటు పొడి చంపగానే వీడు పరిగెత్తుకుంటూ వచ్చి టింగ్ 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 అని మృత సంజీవని చదివి వీడిని మళ్ళీ బతికించేవాడు. వీడు మళ్ళీ లేచి టింగురంగానని శివుడి మీదకు పోయేవాడు. దాంతో శివుడికి మండిపోయింది. పొద్దుట శూలంతో పొడవడం, ఈ వీడేమో మంత్రం చదివి వాడిని బతికించడం, ఇలా అయితే వీడిని ఎలా చంపుతాం అని, ఏమిరా కావ్య, నేను నీకు మృత సంజీవని విద్య ఇస్తే ఆ విద్య నా మీద ప్రయోగిస్తావా, నా విద్యలు నా మీదే ప్రయోగిస్తావట్రా, నీ సంగతి చూస్తాను అని చటుక్కును కుడి చేత్తో పట్టుకుని గుటుక్కుని మింగేశాడు. ఇప్పుడు వీడు శివుడి కడుపులో గడిపోయాడు. ఈ కడుపులో గడిపోయిన కావ్యుడు లేడుగా బయటిగా, అందుకని చంపిన తర్వాత బతికించడానికి మరొకడు లేడు గనక అంధకాసురుడు శివుడి చేతిలో చచ్చిపోయాడు.